నమస్తే.
అంటే రీసెంట్ గా kavitha అని చెప్పేసి మళ్ళీ రఘునందన్ రావు కూడా చెప్పారు, ఒక ఫ్లైట్ లో harish rao గారు revanth reddy కాళ్ళు మొక్కారు, అది మేము చూసాం, వీడియో కూడా డిలీట్ చేసాం, కాబట్టి సీఎం సెక్యూరిటీ దాన్ని డిలీట్ చేయించారు అని అన్నారు. సో అది అందులో నిజం ఉందా? అంటే ఒక harish rao అనే వ్యక్తి brs లో ప్రధానమైన వ్యక్తి, అలాంటి వ్యక్తి revanth reddy కాళ్ళు మొక్కడం నిజమా కాదా, ఏమనుకుంటున్నారు?
100% నిజమయ్యే అవకాశమే ఉంది. harish rao గారు revanth reddy కాళ్ళు మొక్కడంలో 100% నిజం. ఎందుకంటే harish rao గారు రాజకీయాల్లో ఇప్పటి వ్యక్తి కాదు, ఆయన దాదాపు 20 ఏళ్ళ పైనుంచి ఆయన రాజకీయాల అనుభవం ఉన్న వ్యక్తి. కేసీఆర్ గారు తను ఉన్నప్పటి నుంచి కూడా harish rao గారు అతనికి తోడుగా ఉండేవాళ్ళు. కేసీఆర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా ఇతను సహాయకారిగా ఉండి రాజకీయాల గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి harish rao గారు. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. harish rao గారు ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. harish rao గారికి మన దేశంలో రాజకీయాలంటే ఏంది, రాజకీయ అధికారంలో ఉంటే, ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా అధికారంలో ఉంటే, ఒక ప్రభుత్వం తలుచుకుంటే ఎవరినైనా ఏం చేయగలదు అనేది కూడా పూర్తి స్థాయిలో తెలిసిన వ్యక్తి harish rao. కాబట్టి ఇప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు, దానికి అవకాశం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉండే వాళ్ళకి అంత బలం ఉంటుంది. ఇదివరకు అదే పని వాళ్ళు కూడా చేశారు. కేసీఆర్ గారిని తక్కువ తినలేదు. ఆయన ఎప్పుడైతే అధికారంలో ఉన్నాడో మరి revanth reddy గారిని ఓటుకు నోటు కేసుతో అరెస్ట్ చేయలేదా, జైల్లో పెట్టలేదా? revanth reddy గారికి తీవ్రమైన పగ కేసీఆర్ గారి మీద. ఎందుకంటే revanth reddy గారిని ఓటుకు నోటు కేసు మీద అరెస్ట్ చేయించారు. తెల్లవారితే తన కుమార్తె వివాహం ఉంటే వివాహానికి కూడా revanth reddy గారు అటెండ్ అవ్వనివ్వలేదు. బెయిల్ ఇవ్వచ్చు కదా, నిజంగా వాస్తవం అది. బెయిల్ ఇవ్వదలుచుకుంటే బెయిల్ ఇవ్వచ్చు. ఈరోజు స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు బయట. మరి స్టేషన్ బెయిల్ ఇచ్చినప్పుడు ఒక ప్రముఖ వ్యక్తిని రాజకీయ కారణాలతో మాత్రమే కూడా బెయిల్ ఇవ్వకుండా ఆపారు. ఆ వ్యక్తి అతను లైఫ్ లాంగ్గా బాధ ఉంటుంది. ఎందుకంటే తన కుమార్తె పెళ్లికి తను లేకపోతే ఇంకా వేరే వాళ్ళైతే పెళ్ళి ఆగిపోయేది. revanth reddy గారు కాబట్టి ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా రావబట్టి జరిగింది.
అంటే ఇప్పుడు ఈ సిబిఐ ఎంక్వైరీ ఏపీయడం కూడా ఇందులో కేసీఆర్ గారిని అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అరెస్ట్ చేపిద్దామనే కాన్సెప్ట్ ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో చూడండి, రెడ్ బుక్ అని పెట్టారు, ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా రెడ్ బుక్ అనే పదం వాడట్లేదు, కానీ revanth reddy గారి లిస్ట్ ఒకటి ఉంది. revanth reddy గారి లిస్టు ప్రకారం ఒక్కొక్కనే ఒక్కొక్కనే కూడా అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క వాళ్ళకి తాట తీస్తున్నాడు revanth reddy. ఆయన అప్పుడే చెప్పడం జరిగింది, తన అధికారంలో వస్తే ఒక్కొక్కడికి ఉంటుంది అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు చేసి చూపిస్తున్నాడు revanth reddy గారు ఇప్పుడు. ఎందుకంటే అందులో revanth reddy గారికి చాలా ఇగో ఉన్న వ్యక్తి, ఆయనకు అసలు తెలంగాణ వ్యక్తి, ఆయన తీవ్రమైనటువంటి పగబడి ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మన కేసీఆర్ బ్యాచ్ అందరిని మటుకు తాట తీయడం ఖాయం.
అంటే ఇప్పుడు ఈ brs లో kavitha అనే పర్సన్ వచ్చి బయటకు వచ్చి ఎవరైతే ప్రధానంగా ఉండే brs పార్టీలో ప్రధానంగా ఉండేది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు.
అవును
అలాంటి హరీష్ రావు మీద అన్ని రూమర్లు చేయడం ఎలా అనిపిస్తుంది?
అవును. దీనికి ఏంటంటే సరైన పరిపక్వత లేదు kavitha గారికి అనిపిస్తుంది. ఆమె అనేది ఏంటంటే కేసీఆర్ గారు సఖ్యతకి ప్రయత్నం చేస్తున్నారు, ఉండాలి. బీజేపీతో సఖ్యత లేకపోతే ఏమవుతుంది? మోడీ గారి సంగతి అందరికీ తెలుసు. మోడీ గారు ఎవరిని తలుచుకుంటే వాళ్ళపై సిబిఐ పంపిస్తారు, ఈడీని పంపిస్తారు, డిపార్ట్మెంట్ అందరిని పంపించి బొక్కలో పెడతాడు, అంత పవర్ఫుల్ ఆయన. మరి సఖ్యత ఉండకపోతే ఈరోజు kavitha బయట తిరుగుతుంటే కారణం ఏంటి? మోడీ సపోర్ట్ ఉండబట్టే కదా. కేసీఆర్ వెళ్ళి మోడీ కాలు పట్టుకున్నాడు, మా అమ్మాయిని వదిలేయండి అని. లేకపోతే kavitha మీద విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. kavitha వాళ్ళ అకౌంట్ వాళ్ళ పర్సనల్ పిఏ ఉంటాడు, అతని పేరు మీద 100 crores deposit అయినాయి. అందులో కోటి రూపాయలు అతని కమిషను, ఆ 99 కోట్లు కవితవి, కవితకి ఇచ్చినటువంటి లంచం, ఢిల్లీ లిక్వర్ కేసు అది.
అంటే 100 కోట్ల దగ్గరే కవితని ముప్పు తిప్పలు పెడితే ఇప్పుడు ఈ కాళేశ్వరంలో 1,00,000 కోట్ల ఇది నిజమా కాదా? మరి
కాళేశ్వరంలో జరిగింది వాస్తవము. కాళేశ్వరంలో కొన్ని లక్ష కోట్ల కరెక్ట్ ఫిగర్ అనేది తెలియలేదు, కొన్ని వేల కోట్లు అయితే జరిగినది.
1,00,000 కోట్లు తిన్నారా?
దాదాపు 30,000 కోట్లు అనేది జరిగిన వాస్తవము.
ఎవరు తిన్నట్టు ఇది?
అందులో 20,000 కోట్లు కేసీఆర్ గారికి అందినమాట, అందడానికి అవకాశం ఉంది.
మరి కవితకు అందలేదా? ఎందుకు హరీష్ రావు మీద చెప్పడం?
kavitha గారికి ఏంటంటే kavitha గారిని కూడా వాళ్ళు దూరం పెట్టారు. వీళ్ళు ఏంటంటే తమ కొడుకుని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు, కవితను ఎంకరేజ్ చేయట్లేదని ఆవిడ బాధ.
అంటే kavitha సీఎం అవ్వాలని చూస్తున్నారా ఏంటి? అంటే కేటీఆర్ని కాకుండా పక్కా తప్పించి kavitha సీఎం అవ్వాలని చూస్తున్నారా?
అవును అవును, వాస్తవంగా కూడా kavitha అనేటువంటిది ఒక మామూలు వ్యక్తి కాదు. ఆమె స్వభావం తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్తారు. ఆమెకి ఏంటంటే రాజకీయాలంటే విపరీతమైన ఇంట్రెస్ట్, రాజకీయ అధికారం చలాయించాలి, సీఎం అవ్వాలనే కోరిక కవితలో 100% ఉంది. అంత ఆమె మనసులో కోరిక బలంగా, చాలా బలంగా ఉంది. ఆమె ఒక రాణి రుద్రమదేవిలాగా పరిపాలన చేయాలి అనే కోరిక కూడా కవితలో ఉంది. మరో రాణి రుద్రమదేవిలాగా తెలంగాణలో మరో kavitha అని అనిపించుకోవాలి, మరొక లీడర్ అని చరిత్రలో నిలిచిపోవాలనే కోరిక kavitha గారిలో ఉంది.
తెలంగాణ జాగృతి పార్టీ పెట్టింది, మరి ఆ జాగృతి పార్టీ మరి ముందు ముందు ప్రజలు ఆదరిస్తారంటారా ఆ పార్టీని?
ఆదరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చాలామంది ఈ యొక్క ఆడవాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కొంత ఓటు బ్యాంక్ కూడా kavitha గారికి ఉంది. ఈ తెలంగాణ జాగృతి అంటే ప్రధానంగా కూడా ఆడవాళ్ళని వాళ్ళు టార్గెట్ చేయడం జరిగింది.
బీసీ పర్సన్
ఈ బతుకమ్మల ఆటలు ఆడటం ద్వారా ఎక్కువ మంది మహిళలని ఈమె ఆకర్షించడం జరుగుతుంది. మహిళలు వచ్చినారంటే ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా కొంత ఓటు బ్యాంకు kavitha గారికి వచ్చే అవకాశం కూడా ఉంది.
అంటే kavitha గారు బహిరంగంగా వచ్చి ఆమెను రాజీనామా చేయడం ఎలా? brs పార్టీలో కేసీఆర్ ప్రభుత్వంలో ఆమె కూతుర్ని రాజీనామా చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
వచ్చింది. అది లోపల ఉండేటువంటి అంతర్గతంగా జరిగేటువంటి కుట్ర, ఆమె పట్ల ఉండేటువంటి వివక్షత. ఎందుకంటే kavitha గారు ఒక పసుపు బోర్డు తెస్తానని ప్రామిస్ చేయడం జరిగింది. అది ఎప్పుడు చేశారంటే తెలంగాణ రాకముందు చెప్పారు.
మరి తెలంగాణ వచ్చింది, ఆమె తండ్రే ముఖ్యమంత్రి అయ్యారు కదా కేసీఆర్ గారు. మరి kavitha గారు చెప్పినట్టుగా పసుపు బోర్డు ఎందుకు రాలేదు? మొదట 5 ఏళ్ళు చేశారు కేసీఆర్, అప్పుడు రాలేదు. మళ్ళా 5 ఏళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, అప్పుడు కూడా రాలేదు. మరి kavitha గారు మరి ప్రజల మధ్య ఆమె చెప్పినటువంటి మాటలు నిలుపుకోలేని పరిస్థితి వచ్చింది కదా హామీ. పసుపు బోర్డు ఏర్పాటు చేయడం చాలా చిన్న విషయం, అదే అవ్వలేదంటే ఇక ఆమె అనేక కోరికలు కూడా వారు తిరస్కరించడానికి అవకాశం ఉంది. వాటాల్లో kavitha గారికి తగినటువంటి అమౌంట్ రాలేదు అనేటువంటిది ఉంది. కానీ ప్రస్తుతం మటుకు revanth reddy గారు ఒక్కొక్కళ్ళని కూడా టార్గెట్ లిస్టులో పెట్టుకున్నారు. ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని వరుసగా కేటీఆర్ గారు కూడా జస్ట్ అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధంగా ఉంది. ఆయన టార్గెట్ ఏంటంటే కేటీఆర్ని ఎట్టైనా అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని అరెస్ట్ చేయాలనేది revanth reddy గారి యొక్క లక్ష్యం
అంటే revanth reddy గారు harish rao గారికి లోపాయ గారు ఒప్పందం ఉంది అంటున్నారు. ఏమైనా నిజంగా వాళ్ళిద్దరిది ఏమైనా సంబంధం ఉండొచ్చా? అంటే అటు అంటే ఇద్దరు ఆపోజిట్ కదా, సంబంధం ఉందని ఎలా అనుకోవచ్చు?
ఉంది. ఆపోజిట్. కానీ harish rao గారు revanth reddy గారిని కలిసి అది బయటైతే ఇట్లా బయటకు వస్తుందని, విమానంలో అయితే ఎటువంటి డౌట్ రాదని అతను కూడా revanth reddy గారు విమానంలో ప్రయాణం చేసే రోజు తెలుసుకొని తాను కూడా అదే సమయంలో టికెట్ బుక్ చేయించుకొని revanth reddy గారితో ఒకే ఫ్లైట్లో ప్రయాణం చేశాడు.
ఎందుకు harish rao గారు revanth reddy గారు కలవాల్సిన అవసరం ఏముంది? ఆయన brs పెద్ద కదా, పెద్ద లీడర్ కదా.
ఇప్పుడు కనుక revanth reddy గారు కాళ్ళు పట్టుకోకపోతే ముందు harish rao గారు ఈ పాటికి జైల్లో ఉండేవాడు. ఈ పాటికి harish rao బయట తిరుగుతున్నాడంటే ఆయన revanth reddy కాళ్ళు పట్టుకోవడమే కారణము. కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పడం జరిగింది. revanth reddy గారు చెప్పారు, మీరు నాకు ఇబ్బంది పెట్టలేదా, మీ వల్ల నేను జైల్లో ఉన్నాను, మా కూతురు వివాహ సమయంలో నేను జైల్లో ఉన్నాను, మీరు నాకు ఎంతో కష్టపెట్టారు అని revanth reddy గారు చెప్తే తాము చేసిన తప్పులకి తాము క్షమాపణ చెప్పారు. ఈవెన్ revanth reddy గారి ఫోన్ కూడా ట్రాపింగ్ చేయడం జరిగింది. ఇవన్నీ revanth reddy గారికి తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయాల్లో అధికారంలో ఉన్న వ్యక్తి ఏమైనా చేయగలని తెలిసినట్టు harish rao గారు తెలివిగా వెళ్ళేసి revanth reddy గారి కాళ్ళు పట్టుకొని మమ్మల్ని ఏం చేయొద్దు, మా మీద ఎటువంటి కేసులు పెట్టద్దు, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు అని revanth reddy గారిని క్షమాపణ చెప్పడం జరిగింది, బతిమలాడటం జరిగింది. అందుకనే harish rao గారు అరెస్ట్ అవ్వకుండా ఇప్పుడు కూడా బయట తిరుగుతున్నారు.
ఓకే, అంటే ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు ఈ ఇంకొక 3 సంవత్సరాల్లో మరి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే ఛాన్స్ revanth reddy గారు ఏమైనా తీసుకోవచ్చా?
అరెస్ట్ చేయడం అనేది సాధ్యపడదనే భావిస్తున్నాను. ఎందుకంటే కాళేశ్వరం అనేటువంటి కేసులో కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ అనేటువంటి ఆయన అత్యంత తెలివైనటువంటి రాజకీయ నాయకుడు. ఆయన కేసీఆర్ గారు దాదాపు 40 ఏళ్ళు రాజకీయ రంగంలో ఉన్నాడు. ఆయనకి మన దేశంలో ఏ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో పూర్తి అవగాహన ఉంది. ఆయన సాధారణ వ్యక్తి కాదు, ఎక్స్ సీఎం, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే సిబిఐ ఎంక్వైరీకి యొక్క మన రాష్ట్రం తరఫున ప్రతిపాదనలు పంపించారు. కానీ దీన్ని మోడీ గారి ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఒక కాంగ్రెస్కి చెందినటువంటి ముఖ్యమంత్రి ప్రతిపాదన పంపిస్తే సాధారణంగా బీజేపీ గవర్నమెంట్ అనేటువంటి వాళ్ళు మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా తిరస్కరిస్తుంది.
ఎందుకంటే మోడీ గారు బీజేపీ కదా, కాంగ్రెస్ వాళ్ళు చెప్పే ప్రతిపాదన బీజేపీ సహజంగానే తిరస్కరిస్తారు. సో సిబిఐ ఎంక్వైరీ జరగడానికి అవకాశం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఏంటంటే kavitha గారు చెప్తున్న మాటల్లో చాలా నిజాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వెళ్ళేసి మోడీ గారి కాళ్ళు పట్టుకున్నారు, కేసీఆర్ గారు వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకోవడం వాస్తవము. అలాగే హరీష్ రావు గారు చాలాసార్లు ఢిల్లీ వెళ్ళి మోడీ గారి కాళ్ళు, అమిత్ షా గారి కాళ్ళు పట్టుకున్నారు, తమకు రక్షించమని కూడా కోరుకున్నారు. అలా కాళ్ళు పట్టుకోవడం వల్లే ఆయన ఇప్పుడు కూడా బయట తిరుగుతున్నాడు. ఆయన revanth reddy గారు ఏంటంటే ఆయన తలుచుకుంటే సిబిఐ ద్వారా చేయొచ్చు, సిబిఐ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. కాబట్టి నిజంగా revanth reddy గారు తలుచుకుంటే హరీష్ రావు గారు ఒక్క రోజులో జైల్లో ఉంటారు. ఆయన kavitha గారు చెప్పిన మాటల్లో 100% వాస్తవాలు ఉన్నాయి. హరీష్ రావు revanth reddy గారి కాళ్ళు పట్టుకున్నారు, అది వాస్తవము, అందుకే బయట తిరుగుతున్నాడు. అలాగే కేసీఆర్ గారు ఇప్పుడున్నటువంటి brs పార్టీ కూడా బీజేపీ ప్రభుత్వంతో అక్రమ సంబంధం కలిగి ఉందని చెప్పారు, అది వాస్తవమే.
ఒకవేళ కేసీఆర్ గారిని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ కేసులో అరెస్ట్ చేపిస్తే మళ్ళీ సీఎం కేసీఆర్ గారు అయ్యే ఛాన్స్ ఉందా? అంటే మనకి ఓట్ల పర్సెంట్ తెలంగాణ వాళ్ళు కేసీఆర్ గారిని హక్కును చేర్చుకొని మళ్ళీ ఆయన గెలిపించే ఛాన్స్ ఉందా? అంటే ఆయన అరెస్ట్ చేయడం అనేది ఆయనకు పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా brs ప్రభుత్వానికి?
ఏ కేసులో అరెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు.
కాళేశ్వరంలో అరెస్ట్ చేయడానికి సిబిఐ ఎంక్వైరీ చేయడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ అనేది జరగాలి కదా అసలు. సిబిఐ ఎంక్వైరీ జరిగేటప్పటికి ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది అది.
అంటే revanth reddy గారు తలుచుకొని సో అటు సిబిఐ ద్వారా కాకపోతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుండి నడిపి కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలి అనే కాన్సెప్ట్ జరిగి అరెస్ట్ చేస్తే మరి ఎలా ఉంటుంది?
అవును,
అంటే ముందు ముందు అది కాంగ్రెస్ ప్రభుత్వం నష్టం జరుగుతుందా లేకపోతే లాభం ఉంటుందా?
లాభం ఉంటుంది, కేసీఆర్ గారికి ప్లస్ పాయింట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో జరుగుతున్న అరెస్టులను కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా అరెస్టు కనుక వెళ్తే అదొక అదనపు క్వాలిఫికేషన్గా భావిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చూడండి, జగన్ గారు అరెస్ట్ అయ్యి వచ్చారు అవినీతి కేసులో, ఏమైంది? తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా గెలిచాడు పోయిన టర్మ్లో. అంతకుముందు ముఖ్యమంత్రి కాకముందు ఆయన అరెస్ట్ అయ్యాడు, కొంతకాలం జైల్లో ఉన్నాడు సంవత్సరం పైగా జగన్మోహన్ రెడ్డి. మరి ఎవరు పట్టించుకోలేదు, ఓట్లు ఎందుకు వేశారు పబ్లిక్? అలా అయితే తమిళనాడులో జయలలిత గారి మీద ఎన్నో అవినీతి ఆరోపణలు ఉండేవి, మరి ఆమె తర్వాత ముఖ్యమంత్రి గెలిచింది కదా. ఈ రోజుల్లో జైలుకి వెళ్తే అదేదో చెడ్డ పేరు వస్తుంది అనుకోవటం జమానా లేదు. అది ఒక అదనపు క్వాలిఫికేషన్గా భావిస్తున్నారు, కేవలం రాజకీయ కారణాలతో అరెస్ట్ చేస్తున్నారని భావించేటువంటి అవకాశం కూడా ఉంది.